కాకినాడ జిల్లా పిఠాపురం మండలం మల్లం గ్రామంలో జరిగిన ఘటనపై పిఠాపురంలో సూర్యరాయ గ్రంథాలయం ఆవరణలో దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు సాకా రామకృష్ణ ఆధ్వర్యంలో వివిధ దళిత సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు జేవి ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో బోడకొండ పెదపాటి రాజేష్,ఖండవల్లి సుబ్బారావు,గొడుగు సత్యనారాయణ,బల్లా సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు జేవి ప్రభాకర్, నేను దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. మల్లాం గ్రామంలో రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఇదే గ్రామస్తులు దళితుల వాడ మీద దాడి చేశారు. అప్పుడు చాలా దారుణమైన పనులు కూడా చేశారు వాళ్ళు. దానికోసం నలభై రోజుల పాటు మేము అక్కడ ఉద్యమం చేసిన తర్వాత ఇరవై రెండు ఇరవై రెండు మంది మీద కేసులు పెట్టారు. మళ్ళీ ఈవేళ మళ్ళీ అదే పద్ధతిలో వాడు ఎవడో చనిపోయాడు, చనిపోయిన వాడికి ఎంత కాంపెన్సేషన్ ఇస్తారనేది వేరు సంగతి అట్టు పెడితే, వాడు దళితులు కాబట్టి గ్రామ బహిష్కరణ చేయండి, గ్రామంలో ఏ వస్తువులు వాడికి అమ్మకండి అని చెప్పడం అనేది చాలా దుర్మార్గమైన పని. ప్రభుత్వం వాళ్ళు ఏమైనా గుర్తించి వాళ్ళందరికీ శిక్ష విధించేటట్టయితే, చట్టపరంగా చర్యలు తీసుకునేటట్టయితే భవిష్యత్తులో ఈ చుట్టుపక్కల గ్రామాల్లో లేదంటే ఈ నియోజకవర్గంలో లేదంటే కాకినాడ జిల్లాలో అటు జరగ జరగకుండా ఉండడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం దాన్ని కప్పుపుచ్చి మీరందరూ శాంతియుతంగా జీవించండి అనే దాంట్లో మేము అర్థం లేదు. దళిత హక్కుల పోరాట సమితిగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే తప్పనిసరిగా ఎవరు దీనికి పిలిపించారో వాళ్ళని పట్టుకొని శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. రెండోది ఏంటంటే ఆ చనిపోయిన అతని భార్య ఎవరైతే మణి ఉందో ఆ మణికి ఉద్యోగం ఇప్పించాలా. అలాగే ఇప్పుడు ఇల్లు లేక అతను ఏదో ఈ ఫ్లెక్సీ బ్యానర్లతో ఇల్లు కట్టుకొని అందులో జీవిస్తున్నాడు, చాలా దుర్మార్గమైన దుర్బలమైన జీవితం గడుపుతున్నాడు. కాబట్టి ఆ ఇల్లు కూడా గవర్నమెంట్ స్కీమ్లో పెట్టించి వెంటనే ఆ ఇల్లు కట్టించాలి. ఆ అమ్మాయికి ఉద్యోగం ఇవ్వాలి. ఆ తల్లి ఆ పిల్లలు ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు, కొడుకు కూతురు ఉన్నారు కాబట్టి వాళ్ళు చదివించే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే రేపు ఎలాగో మరి మన డిప్యూటీ సీఎం గారు వస్తున్నారు, ఇక్కడికి వస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా ఆయన ఇలాకాలో అలా జరగడం అనేది దురదృష్టకరమైన సంగతి, మేము కూడా ఖండిస్తున్నాం దాన్ని. ఆయన తప్పనిసరిగా గ్రామాన్ని సందర్శించాలా.